హాయ్ అండి, welcome back to Usha recipes 9966. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా ఇలా ఎగ్ కర్రీ చేయండి. జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుంది, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేశాను. అందులో 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఇలా ముక్కలు వేసుకోవాలి. ఆయిల్లో కొంచెం దోరగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది లైట్గా. ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమోటాలు వేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఒకే లెవెల్లో కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ టమోటాలు కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇది మగ్గుతూ ఉండగానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, ఒక హాఫ్ టీ స్పూను. ఈ పేస్ట్ కూడా బాగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మొత్తం మగ్గిపోవాలన్నమాట. టమాటో అంతా సాఫ్ట్గా అయిపోవాలి. చూసారా, ఇక్కడ టమాటాలు అంతా మెత్తగా అయిపోయాయి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకున్నాను. అలాగే కారానికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ దాకా వేసాను. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి కూడా ఒక 1 టీ స్పూన్ దాకా అలా వేసుకోండి. ఇదంతా కూడా మొత్తం మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం కూడా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇదంతా ఆయిల్లో మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట ముందే. ఒక 4 ఎగ్స్ని ఇలా సన్నగా ఇలా కట్ చేసుకోండి, పొడవుగా సన్నగా ఇలా కట్ చేసుకొని ఆయిల్లో మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన మసాలాలు కానీ లేదా టొమాటో ఆనియన్ కర్రీ ఉంది కదా, అది కూడా మొత్తం ఎగ్గుకు పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కనుక ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనం వేసిన మసాలాలన్నీ కూడా ఎగ్గుకి పట్టేస్తాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కావాలంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, నేనైతే వేయట్లేదు. అంతే, ఎంతో సింపుల్గా ఉండే egg curry ready. Thanks for watching. Please subscribe.